Hi అండి, ఈరోజు మనము చింత చిగురు పచ్చడి చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు, మనకి ఎండాకాలంలోనే చింత చిగురు దొరుకుద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చింత చిగురు, ఎండుమిర్చి, ఆయిలు, సాల్టు, ఉల్లిపాయలు, తెల్లగడ్డ, కలేమాకు, తాలింపు గింజలు. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చేసుకుందాం. ముందుగా మనము స్టవ్ వెలిగించుకుందాము. కడాయి పెట్టేసుకుందాము. ఇందులో మనం కొంచెం ఆయిల్ పోసుకుందాం అండి. ఇందులో మనం ఎండుమిర్చి వేయించుకుందాం. ఎండుమిర్చి వేగినాయండి. ఇప్పుడు వీటిని మనము దింపేసుకుందాం. ఇందులో మనము జీలకర్ర కూడా వేయించుకుందాము. రెండు కొన్ని ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. దీన్ని కూడా చింత చిగురును కూడా ఫ్రై చేసుకుందాము.
దింపేసుకుందాము.
ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఇలా వేగనిచ్చి ఇప్పుడు మనం దీన్ని అయిపోయిందండి. దీన్ని మనం దింపేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిర్చి వేసుకుందామండి. దీంట్లో మనం వేయించిన చింతాకు కూడా వేసుకుందాం. తర్వాత ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. కావాలండి, మెత్తగా పట్టుకోవద్దు. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామని ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాము. ఇందులో ఒక కప్పు ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొన్ని తాలింపు గింజలు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కూడా వేసుకుందాము. చెప్పావా? ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని దీంట్లో మనం ముందుగానే తయారు చేసుకున్న పచ్చడి కూడా దీంట్లో వేసేసుకుందాం. దీన్ని మంచిగా కలుపుకుందాము. ఇది నిల్వ కూడా ఉంటుందండి, ఒక వారమైనా నిల్వ ఉంటుంది. మన చింత చిగురు పచ్చడి అయిందని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా.